ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారిను కలిసిన అధ్యాపకులు. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మండల కేంద్రంలో మంగళవారం ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారికి పర్యటన సందర్భంగా స్థానిక జూనియర్ కాలేజ్ అధ్యాపకులు ఆమెను మర్యాదపూర్వకంగా కలిశారు. కాలేజీని అభివృద్ధి చేయాలని కోరారు. కూలిన కళాశాల భవనాల స్థానంలో కొత్త వాటిని నిర్మించాలని విన్నపించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కొత్తవలస జూనియర్ కళాశాల అభివృద్ధితో పాటు కొత్తవలస మండలానికి ఓ డిగ్రీ కాలేజ్ ప్రతిపాదన ఉందన్నారు. కార్యక్రమంలో ఎస్కోట వైస్ ఎంపీపీ ఇందుకూరు సుధారాణి, కొత్తవలస మండల పార్టీ అధ్యక్షులు గొర్రపల్లి రాము, టీడీపీ సీనియర్ నాయకులు రత్నాజీ, ఉమేష్ తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.